దళిత బంధు కా దళిత బంధు వచ్చినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నా. కానీ కేవలం కేవలం హుజురాబాదులో ఎన్నికల ఎన్నికలలో మోసం చేయడం కోసం మాత్రం ఈ నినాదం ఇవ్వద్దని, ప్రతి నియోజకవర్గానికి కనీసం ఒక పదివేల మంది దళిత జాతికి లబ్ధి చేకూరే ప్రయత్నం చేయమని చెప్పి నేను కోరుతున్నాను. ఇవాళ నా నియోజకవర్గంలో కూడా, హుజురాబాద్ నియోజకవర్గంలో నా దళిత ప్రజలు ఎంతైతే ఉన్నారో, ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నారో, ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నీవు ఎట్లయితే పది లక్షల రూపాయలు చొప్పున ఇచ్చుకున్నావో చింతమడకలో, నా నియోజకవర్గంలో కూడా దళిత ప్రజలకే కాకుండా ఇవాళ ఏ కులములో పేదవాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు కూడా ఇవి నీ దమ్ముంటాయని చెప్పి నేను చేస్తా ఉన్నా. ఇవాళ ఎన్నికలు వచ్చినప్పుడే నీ ఎన్నికలు వచ్చినప్పుడే నీ పథకాలు వస్తాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి సర్పంచులారా, మీకు వెలగట్టిండు నాకు తెలుసు, నీ వెల నీకు వెలగట్టిండు నాకు తెలుసు, నీకు బిల్లులు రావని చెప్పిండు, బిల్లులు ఇచ్చింది ఇవాళ. బిల్లులు రావని చెప్తే బిల్లులు ఇచ్చింది ఇవాళ. ఊరూరికి ఇరవై లక్షల రూపాయలు ఇస్తాడట. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, మూడేళ్ల నుంచి వెళ్ళి మీ ఆయాంలో ఒక్క పెన్షన్ అయినా మీరు ఇచ్చిండ్రా? ఎందుకు ఇవ్వలేదు? మీ ఆయాంలో ఒక్కనాడైనా సర్పంచ్లు గెలిచిన తర్వాత, ఎంపీటీసీ గెలిచిన తర్వాత రేషన్ కార్డు ఇచ్చిండ్రా? ఇవ్వలేదు. ఇవాళ వస్తానే పెన్షన్లు, సంతోషం. పదకొండు వేల పెన్షన్లు హుజురాబాద్లో భర్తలు చనిపోయిన మా ఆడబిడ్డలకు, అరవై సంవత్సరాలు నిండిన మా ముసలి తల్లులకు ఇవాళ పెన్షన్లు రాబోతున్నాయి. ఇవన్నీ కూడా ఆనాడేమో రాజేంద్రన్న కొట్లాడి మీకు అవన్నీ ఇప్పించిండు. ఈనాడు రాజీనామా చేసి, ఇవాళ రాజీనామా చేసి మీకు కార్డు ఇప్పిస్తాడు, రాజీనామా చేసి నీకు పెన్షన్ ఇప్పిస్తాడు, రాజీనామా చేసి నీకు రాని బిల్లులు ఇప్పిస్తాడు, రాజీనామా చేసి ఇలా ఊరికి యాభై లక్షల రూపాయలు ఇస్తాడు. రాజీనామా చేసి ఇవాళ ఫామ్ హౌస్లో పండుకున్న ముఖ్యమంత్రి ప్రజల బాట పట్టే పరిస్థితి తీసుకొచ్చింది. ఇవన్నీ మన విజయం, ఇవన్నీ మన విజయాలు. ఇవన్నీ కూడా ఇవాళ ఏనాడు కూడా ప్రజలతో ప్రజలతో మమేకమైంది లేదు. ప్రజల మీద ప్రేమ ఉండి స్కీములు చేయడు. ఆయన స్కీములు చేస్తే, వరాల జల్లు కురిపిస్తే ఏదో ఆశించి చేస్తాడు తప్ప నిజమైన ప్రేమ ఆయనకెన్నడూ లేదు. ఇవాళ మాకు తెలిసినంత మీకు తెలిసే ఆస్కారం లేదు, కానీ ఇవాళ మాకు ఆ సంస్కారం లేదు. ఇవాళకి శనిగరంలో వర్షం పడుతుందని చెప్పి రైస్ మిల్ అని బతిలాడితే బువ్వ తినడానికి, బువ్వ వండుకోవడానికి, తినడానికి అనుమతి ఇచ్చిండు. హైదరాబాద్ నుంచి కొనుక్కొచ్చుకున్న సామాన్లు, ఉప్పులు, పప్పులు, బియ్యం, నూనె కొనుక్కొచ్చుకున్నా. సాయంత్రం వచ్చిండు, తాళం వేసుకొని పోయిండు. మరి కనీసం సంస్కారం ఉండాలి. మా సరుకులన్నా మాకు ఇవ్వాలి కదా. నేను ఇలా ఉన్నోడిని కాబట్టి మళ్ళీ బియ్యం కొనుక్కొచ్చుకున్నా, ఉన్నోడిని కాబట్టి ఇలా పప్పు ఉప్పు కొనుక్కొచ్చుకొని మళ్ళీ అన్నం పెట్టుకుంటున్నా. ఏం సంస్కారం నా మీది? ఇంత నీచులా మీరు, ఇంత నీచులా మీరు?
Sanigaram ప్రజలారా, గోపాలపురం ప్రజలారా, మాదన్నపేట, గూనిపర్తి, శివలపల్లె ప్రజలారా, ఇట్లాంటి నీచ పనులు ముందు ముందు కూడా ఉండే ఆస్కారం ఉంటుంది. ఇంతకుముందు మా రఘునందన్ గారు చెప్పిండ్రు, మేము కొట్లాడం, మా సంస్కారం అది కాదు, కానీ మా జోలికొస్తే మాడి మష అయిపోతారు కబద్దా నా కొడుకులారా. ఏమనుకుంటున్నారు మీరు? నిన్న నిన్న ఒక ఆయన వచ్చి చెవిలో గుసగుస పెడతాడు, నిన్న ఒక ఆయన వచ్చి చెవి చెవిలో గుసగుస పెడతాడు. ఎవరయ్యా అని అడిగినా నేను, అంటే నేను ఒక మాజీ నక్సలైట్లు అని చెప్పి చెప్పిండు. చెప్పి ఏమన్నా తెలుసా అన్న, పాదయాత్ర సందర్భంగా జాగ్రత్త ఉండు, నీ జిల్లా మంత్రి ఒక హంతక ముఠాతో చేతులు కలిపి ఇవాళ డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు, దాడి చేసే ప్రయత్నం అని చెప్పి చెప్పినాం. అరే నా కొడుకులారా, తెలంగాణ ఉద్యమంలో నరహంతకుడు, తెలంగాణ ఉద్యమంలో నరహంతకుడు ఎవడు వాడు? నయీం. నయీం లాంటోడు నా డ్రైవర్ని కిడ్నాప్ చేసి నన్ను చంపుతా అని చెప్పి వందల సార్లు ఫోన్ చేస్తే, ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్, ఈనాటి డీజీపీ, ఆనాటి ఇంటెలిజెన్స్ చీఫ్, ఈనాటి డీజీపీ, నేను పోయినా ఏం టెక్నాలజీ నీ దగ్గర ఉంది ఇంటెలిజెన్స్ చీఫ్ గారు, నన్ను చంపుతాడట, నీ వ్యవస్థ నన్ను బతికించే కెపాసిటీ నీకు లేదా అని చెప్పి అడిగిన. ఆనాటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, నేను పోయి అడిగిన, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈటల రాజేందర్ అంటాడు ఒక్కడు ఉన్నాడు, మూడున్నర కోట్ల ప్రజల తెలంగాణ బిడ్డ ఈ బిడ్డ, నాలాంటోని మీద నీ అంతక ముఠాలతో దాడులు చేయిస్తే ఇలా నువ్వు మిగలవని చెప్పి చెప్పొచ్చిన ముఖ్యమంత్రి. ఇవాళ కూడా ఇవాళ కూడా ఈ చిల్లర ప్రయత్నాలు జరుగుతాయని చెప్పి చెప్తే చెప్తున్నారు. కానీ ఇవాళ మా సతీమణి ఇక్కడనే ఉన్నది. ఆనాడు నయీం అంతక మూట బెదిరించినాడు మా ఇంట్లో చెప్పలే. కానీ ఇవాళ మేము చెప్ ఒకవేళ కనుక మా మీద ఈగ వాలితే మాడి మష అయిపోతారు కొడుకులారని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఎవరు రా మీరు? మేము ఉక్కుపాలతో ఇక్కడ కమలాపూర్లో ఉక్కుపాలతో ఉద్యమాలు చేసిన బిడ్డలం మేము. నేను ఈటల మల్లయ్య కొడుకుని, నేను ఈటల సమ్మన్నకు తమ్ముని నేను. నా మా కుటుంబ చరిత్ర గురించి తెలుసు. ఆనాడే ఆనాడే ఉద్యమ పిడికిలెత్తిన కుటుంబం మా కుటుంబం. ఆనాడే దౌర్జన్యాలకు అణచివేతకు తొడగొట్టిన కుటుంబం నా కుటుంబం. ఆనాడే అనేక రకాల నిర్బంధాలు ఎదుర్కొన్న కుటుంబం మా కుటుంబం. ఆ మాటలు వచ్చినప్పటి నుంచి మొదలుపెట్టి ఇవాళ కూడా గదే సోయితో ఉన్న వాళ్ళం బిడ్డ. బానిస బతుకును సహించని వాళ్ళం మేం, బానిసత్వాన్ని భరించని వాళ్ళం మేం. దేనికైనా సిద్ధపడతాం, కానీ ఆత్మగౌరవాన్ని కాపాడతాం. ఇవాళ ఆత్మగౌరవం నా ఒక్కరిని కాదు, మూడున్నర కోట్ల తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం కోసం తప్పకుండా కొట్లాడతామని చెప్పి మనం చేస్తా ఉన్నా. హుజురాబాద్ హుజురాబాద్ తప్పకుండా రేపు తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు మన మన దిక్కు. హుజురాబాద్ ప్రజలారా, మీరు గౌరవ మీరు ఆత్మగౌరవాన్ని గెలిపించండి, ఈటల రాజేందర్ గెలిపించండి, ధర్మాన్ని గెలిపించమని చెప్పి ఫోన్లు వస్తూ ఉన్నాయి. తప్పకుండా ఇవాళ దుబ్బాకలో ఏం జరిగిందో, దుబ్బాకలో కొత్త ప్రాంతం, కొత్త గెలిచి వచ్చిండు. కానీ ఇక్కడ నేను ప్రతి కుటుంబంలో నేనున్నా, ప్రతి కుటుంబంలో ఉన్నా, కులము లేదు, మతం లేదు, పార్టీ లేదు, జెండా లేదు. మాకు నిజంగా చెప్పాలంటే ఇంటికొస్తే ఏ కులం అని అడగలే, ఇంటికొస్తే నీది ఏ మతం అని అడగలే, ఇంటికొస్తే నీది ఏ పార్టీ అని అడగలే, నీ బాధ ఏందని చెప్పి అడిగిన నేను. వాళ్ళ కళ్ళల్లో దుఃఖాన్ని చూసిన నేను, వాళ్ళ కళ్ళల్లో కన్నీళ్ళు చూసిన బిడ్డను నేను, ఆ కన్నీళ్లకు పరిష్కారం చూపిన బిడ్డను నేను. కాబట్టి ఇక్కడ ఇక్కడ రేపు ఎగిరే జెండా కాషాయ జెండా మాత్రమే. ఇక్కడ ఎగిరే జెండా కాషాయ జెండా మాత్రమే. ఇవాళ నంగనాచి మాటలు మాట్లాడుతున్నారు, ఈటల రాజేందర్ నాకు ఏం తక్కువ చేస్తామని. ఏం తక్కువ చేస్తావు నువ్వు? రెండు వేల పద్దెనిమిదిలోనే ఒడగొట్టి దొండిగా పిస్తాయించే ప్రయత్నం చేస్తే మా ప్రజల ధర్మాన్ని కాపాడే ప్రయత్నంలో గెలిపించే ప్రయత్నం చేసింది. ఇవాళ ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్న మంత్రులారా, తొంభై సీట్లు గెలిచి కూడా తొంభై సీట్లు గెలిచి కూడా మూడు నెలల పాటు మంత్రివర్గం నియమించిన ఏకైక రాష్ట్రం తెలంగాణ కాదని చెప్పి అడుగుతా ఉన్నా. ఇవాళ మేమేం అడిగినాం, అరే మమ్మల్ని మంత్రులుగా చూడకపోతే చూడకపోతేవి, మంత్రులుగా గుర్తించకపోతే గుర్తించకపోతేవి, మనిషిగా గుర్తించమని చెప్పి అడిగినాం, మనిషిగా గుర్తించమని చెప్పి అడిగినాం. మాలాంటి వాళ్ళు ఇంటికి వస్తే ఒకవేళ మీకు మా గన్మెన్ వాచ్మెన్ ఇంటికి రానియకపోతే నువ్వేం చేస్తావు? కానీ మంత్రులకు కూడా ప్రగతి భవన్కు రాని అయినప్పుడు ఇగో మా సజీవ సాక్ష్యం మా శోభ. ఇవాళ మంత్రికి ఎలగబెడుతున్నాడు, మా కరీంనగర్ మంత్రికి ఎలగబెడుతున్నాడు అన్న మాట ఏం తెలుసా? మరో ఉద్యమం, మలిదశ ఉద్యమానికి కేంద్ర బిందువు కరీంనగర్ లేదని చెప్పి ఆనాడే చెప్పిండు, రెండు వేల పదహారులో చెప్పిండు ఆయన. ఇవాళ అయింది. ఇవాళ తెలంగాణ ఆత్మగౌరవ ఉద్యమానికి కరీంనగర్ జిల్లా కరీంనగర్ జిల్లా హుజురాబాద్ కేంద్ర బిందువైంది. ఆ కేంద్ర బిందువైన మీరు తప్పకుండా ఈ చిల్లర వేషాలను ఈ చిల్లర వేషాలను ఈ వెకిలి చేష్టలను తిప్పికొట్టి తిప్పికొట్టి ఇవాళ పువ్వు గుర్తును గొప్ప గెలిపించాలని చెప్పి మనవి చేస్తూ, డిపాజిట్ రావద్దు కొడుకులకు, డిపాజిట్ డిపాజిట్ రావద్దు వీళ్ళకు. ఇవాళ ఇక్కడ నాకు తెలుసు చిల్లర వాళ్ళు ఉన్నారు, ఇక్కడ చిల్లర వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మర్డరిస్టులు ఉన్నారు. ఇక్కడ మేం తలుచుకుంటే మేం తలుచుకుంటే బతికి బట్ట కట్టే ప్రశ్న లేదు. కానీ మేము చట్టాన్ని చేతిలో తీసుకోం, మేము చట్టాన్ని చేతిలో తీసుకోం. మేము ఇప్పటికీ మాకు చట్టం మీద విశ్వాసం ఉంది, ఇప్పటికీ చట్టాన్ని ఆచరిస్తారని పోలీసుల మీద విశ్వాసం ఉంది. కాకపోతే ఏం జరుగుతుందో మా రఘునందన్ గారు చెప్పిండు, మా అన్న జితేంద్ర అన్న చెప్పిండు. కాబట్టి అట్లాంటి పరిస్థితి రాకుండా ప్రశాంతమైన వాతావరణాన్ని కాపాడాలని, చిల్లర వేషాలను మానుకోవాలని మీకు మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరందరూ కూడా పులిబిడ్డల్లాగా రేపు మన గుర్తును గెలిపించడం కోసం, భారతీయ జనతా పార్టీ గెలిపించడం కోసం ఇవాళ మీరు అహోరాత్రులు శ్రమించాలని చెప్పి మనవి చేస్తూ మిమ్మల్ని అందరూ కూడా కంటికి రెప్పలాగా చూసుకుంటామని చెప్పి హామీ ఇస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై బీజేపీ, జై బీజేపీ. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.